నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ప్రత్యేక ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. కైతాన్ మరియు మాలియా ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఆర్థికవేత్తలు కువైట్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నారు. కువైట్లో బల్క్ లేబర్ మరియు నకిలీ కంపెనీల సమస్య ఆర్థిక ప్రమాదాన్ని సూచిస్తూ ఉందని చెప్పి వాళ్ళు హెచ్చరించారు. కువైట్లో భద్రతా ప్రభావం మరియు వ్యాపార రంగం మరియు ఆర్థిక వ్యవస్థ పైన ప్రతికూల పరిణామాల కారణంగా కువైట్ ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలలో ఉపాధి ఫైల్ ఒకటని చెప్పి ఆర్థికవేత్తలు తెలపడం జరిగింది. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే ఎక్కువ మంది ఎవరైతే అకామా లేని ప్రవాసులు ఉన్నారో వాళ్ళ వల్ల సమస్య ఎదురవుతూ ఉంటే, మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్లో ఉన్న నకిలీ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వీసాలు ఇచ్చి ప్రవాసులను మోసం చేస్తూ ఉన్నాయి. దీంతో వేల మంది ప్రవాసులు ఈ యొక్క నకిలీ కంపెనీల ద్వారా కువైట్కు వచ్చి, అలాగే మన యొక్క ఇండియన్ రూపీస్లో మనం చూసుకుంటే ఒక్కొక్కరు నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు, ఎనిమిది లక్షలు వీసాలకు ఖర్చు పెట్టి సూన్ వీసా అని చెప్పేసి కువైట్కు వస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత ఆ యొక్క కంపెనీ నకిలీదని తేలడంతో కువైట్లో అక్రమ ప్రవాసులుగా వాళ్ళు మిగిలిపోతూ ఉన్నారు. ఈ యొక్క నకిలీ కంపెనీల సమస్యను తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నకిలీ కంపెనీలను వెంటనే గుర్తించి వాటిని మూసివేస్తే ప్రవాసులు మోసపోవడం ఆగిపోతూ ఉంది. అలాగే ప్రవాసులు కువైట్కు రావడం కూడా తగ్గిపోతూ ఉందని చెప్పేసి కువైట్లోని ఆర్థికవేత్తలు తెలుపుతూ ఉన్నారు. ఇది ఇలాగే కొనసాగితే కువైట్ ఆర్థిక వ్యవస్థకు ప్రమాదం అని చెప్పేసి, ఎందుకంటే కువైట్లో ఎవరైతే అక్రమంగా నివసించే ప్రవాసులు ఉన్నారో వాళ్ళ యొక్క సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. వాళ్ళ యొక్క సంఖ్యను తగ్గించి ప్రవాస జనాభాను నియంత్రించాలని చెప్పి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్కు కొత్తగా వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, నకిలీ కంపెనీలు ఏం చేస్తూ ఉన్నాయంటే సూన్ వీసాలు అమ్మేసుకొని కువైట్కు వచ్చిన తర్వాత ఆ యొక్క కంపెనీ అనేది ఉండదు, కేవలం పేపర్ల మీదనే ఆ యొక్క కంపెనీ ఉంటుంది. ఆ యొక్క కంపెనీకి ఒక సంస్థ కానీ కంపెనీకి సంబంధించిన ఆఫీసులు కానీ ఏవి ఉండవు. కాబట్టి వీసాలు తీసేవారు అలాగే వీసాలు తీసుకుని వచ్చేవారు అన్ని చెక్ చేసుకొని కువైట్కు రావాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.